శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ వికారినామ సంవత్సరం రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ నెల మాస ఫలాల్లో భాగంగా మిధున రాశి వాళ్ళకి ఈ నెల ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సెప్టెంబర్ నెలలో ముఖ్యంగా ప్రధాన గ్రహాలైనటువంటి రాహు ఒకటింట, అలాగే శనికేతువులు ఏడవ స్థానంలో, అలాగే గురుడు ఆరవ స్థానంలో, అలాగే రవి బుధ కుజ శుక్రులు పన్నెండవ తారీఖు దాకా మూడవ స్థానంలో, తర్వాత నాలుగవ స్థానంలో సంచారం చేయటం అనేటువంటిది ఈ సెప్టెంబర్ నెలలో వీళ్ళకి ప్రధానమైన ఫలితాలన్నింటినీ నిర్దేశిస్తున్నాయి. అంటే ఈ మిధున రాశి అనగానే మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల వరకు మిధున రాశి కిందగా పరిగణించబడుతుంది. ఈ మిధున రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెలలో ముఖ్యంగా ఎంతో అనుకూలమైన ఫలితాలని సూచించడం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. అదేవిధంగా విద్యార్థులకి ఈ సెప్టెంబర్ నెలలో ఎవరైతే పోటీ పరీక్షలకు వెళ్తారో లేదా ఎవరైతే వాళ్ళ వాళ్ళ సెమిస్టర్స్ వాళ్ళ వాళ్ళ పరీక్షలకి అటెండ్ అయ్యేటువంటి వాళ్ళు, అంటే వాళ్ళు చదువుకునే స్థాయిలో వాళ్ళు ఏ పరీక్షలకైతే అటెండ్ అవుతున్నారో వాళ్ళు మంచి ఉత్తీర్ణత శాతాన్ని పొందుతారు. ఉద్యోగస్తులు ఖచ్చితంగా వాళ్ళు కోరుకున్న స్థానాలకి బదిలీ అవుతారు, వాళ్ళు కోరుకున్న సీటుకి చేరగలుగుతారు. వాళ్ళకి ప్రమోషన్స్, ఆ ట్రాన్స్ఫర్లు అనుకూలంగా అంటే అనుకూలమైన స్థానాలకి జరిగే అవకాశం ఉంది. అలాగే మిధున రాశిలో జన్మించినటువంటి వ్యాపారస్తులకి వాళ్ళ వాళ్ళ వ్యాపార విస్తరణకి అనుకూలంగా బ్యాంక్ లోన్స్ ఈ సెప్టెంబర్ నెలలో ఖచ్చితంగా వాళ్ళకి వస్తాయి. అంటే మిధున రాశిలో జన్మించినటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అంటే వాళ్ళ వ్యాపార విస్తరణ కోసం ఎవరైతే బ్యాంక్ లోన్స్కి అప్లై చేస్తారో వాళ్ళకి ఆ లోన్స్ అన్నీ కూడా ఈ నెలలో ఖచ్చితంగా శాంక్షన్ అవుతాయి. అదేవిధంగా మిధున రాశిలో జన్మించినటువంటి రాజకీయ నాయకులకి ఈ సెప్టెంబర్ నెల మంచి ఫలితాలని, అంటే వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్, వాళ్ళ యొక్క జనాకర్షణ, వాళ్ళ యొక్క ప్రజాకర్షణ అనేటువంటిది మంచి పేరు ప్రతిష్టలను తీసుకొచ్చి వాళ్ళని ఉన్నతమైన స్థితిలో కూర్చోబెట్టడం అనేటువంటిది ఈ సెప్టెంబర్ నెలలో మనం చూడబోతున్నాం. అదేవిధంగా ఈ సెప్టెంబర్ నెలలో మిధున రాశి వాళ్ళకి అవివాహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ వివాహ పరంగా అంటే వాళ్ళకి వివాహ సంబంధాలు కనుక చూసేటట్లయితే ఒకటో తారీఖు నుంచి పన్నెండో తారీఖు లోపల కనుక చూడగలిగితే వాళ్ళకి మంచి సంబంధాలు వచ్చి బాగా దగ్గరగా వచ్చి మీ సంబంధం మేము చేసుకుంటాము, ఈ సంబంధం చేసుకోవటం మాకు చాలా ఇష్టం అనేటువంటి వాళ్ళు, మనకు అనుకూలమైనటువంటి వాళ్ళు రావాలంటే ఈ మిధున రాశి వాళ్ళు ముఖ్యంగా సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి పన్నెండో తారీఖు లోపల ఆ ప్రయత్నాలు చేయటం వలన వాటిలో విజయం సాధిస్తారు. ఎవరైతే మిధున రాశిలో జన్మించినటువంటి వాళ్ళలో పునర్వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నారో, అంటే విడాకులు పొంది మరలా వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెలలో పదమూడో తారీఖు తర్వాత, అంటే పదమూడో తారీఖు నుంచి నెల చివరి వరకు కనుక వాళ్ళు ఆ ప్రయత్నాలు చేస్తే, అంటే వివాహ ప్రయత్నాలు చేస్తే వాళ్ళకి మంచి వివాహ సంబంధాలు వచ్చి వాళ్ళకి కుదిరేటువంటి అవకాశం కనపడుతుంది, ప్రస్ఫుటంగా కనపడుతుంది. అదేవిధంగా ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళు, అంటే ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో మిధున రాశి వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెల అత్యంత అనుకూలమైన కాలం. వీసా, గ్రీన్ కార్డుల కోసం అప్లై చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ సెప్టెంబర్ నెల పదమూడవ తారీఖు తర్వాత కనుక వీళ్ళు ఈ ప్రయత్నం కనుక చేసేటట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి వీసా, గ్రీన్ కార్డు అనేటువంటివి వాళ్ళు కోరుకున్న విధంగా వచ్చే అవకాశాలు సెప్టెంబర్ నెలలో ఖచ్చితంగా కనపడుతున్నాయి. అదేవిధంగా ఎవరైతే విదేశీ యానం కోసం ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెల మంచి అనుకూలమైనటువంటి కాలంగా చెప్పబడుతుంది. అదేవిధంగా ఈ సెప్టెంబర్ నెలలో మిధున రాశి వాళ్ళు ఇష్టదేవత దర్శనం చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఈ ఈ మిధున రాశికి సంబంధించినటువంటి ఈ వాళ్ళు సెప్టెంబర్ నెలలో ముఖ్యంగా స్థిరాస్తుల్ని, భూముల్ని కొనుగోలు చేస్తారు. సహజంగానే ధన లాభాన్ని పొందగలుగుతారు. ఇది ఎందుకు చెప్తున్నామంటే ఈ మిధున రాశిలో జన్మించినటువంటి వాళ్ళు స్వతసిద్ధంగా డబ్బు విషయంలో మంచి ప్రణాళిక కలిగి ఉంటారు. అంటే మన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా దాచిపెట్టాలి, ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలనేటటువంటి దాని మీద వాళ్ళకి ప్రత్యేకమైన ప్రణాళికలు ఉంటాయి. వాళ్ళ ప్రణాళిక ప్రకారమే వాళ్ళు వెళ్తారు. కానీ కుటుంబ సభ్యుల సలహా ప్రకారమో, బయట వాళ్ళ సలహా ప్రకారమో, మిత్రుల సలహా ప్రకారమో చేయటానికి సహజ సిద్ధంగా ఇష్టపడనటువంటి ఈ మిధున రాశి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రణాళికకు అనుకూలంగా వాళ్ళకున్నటువంటి ఆర్థిక వనరుల్ని ఉపయోగపెట్టుకుని ఈ సెప్టెంబర్ నెలలో మంచి గృహాలని, భూముల్ని, స్థలాలని, ఇళ్లని కొనుగోలు చేస్తారని చెప్పడంలో ఆలోచించాల్సినటువంటి అవసరమే లేదు. అదేవిధంగా ఈ మిధున రాశికి చెందినటువంటి వాళ్ళలో వాళ్ళ యొక్క సంతానం విషయకంగా మంచి పురోగతి కనపడుతోంది. అండ్ ముఖ్యంగా ఈ మిధున రాశికి చెందినటువంటి వాళ్ళ యొక్క స్త్రీ సంతానం ఎవరైతే ఉంటారో వాళ్ళు మంచి అభివృద్ధి సాధిస్తారు, విదేశీ యానాలు చేస్తారు, ఉద్యోగాలు సాధిస్తారు, వివాహ ప్రయత్నాలు అంటే స్త్రీ సంతాన విషయకంగా వాళ్ళు చేసేటువంటి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. వాళ్ళకి కావలసినటువంటి అన్ని అనుకూల ఫలితాలని ఈ సెప్టెంబర్ నెలలో ఈ మిధున రాశి వాళ్ళు వాళ్ళ సంతాన పురోగతి విషయంలో చేయగలుగుతారు. అదేవిధంగా సహజ సిద్ధంగానే ఈ మిధున రాశి వాళ్ళు అనేక రకాలైనటువంటి ఆరోగ్య సూత్రాలు పాటిస్తారు. అంటే ఒక సిస్టమేటిక్ లైఫ్, ఒక క్రమశిక్షణాయుతమైనటువంటి ఆహార విహార వ్యవహారాలకి ఈ మిధున రాశి వాళ్ళు పెద్దపీట వేస్తారు. కనుక ఈ సెప్టెంబర్ నెలలో వీళ్ళకి మంచి ఆరోగ్యం గోచరిస్తుంది. గతంలో ఏదైనా కొద్దిగా అనారోగ్యాలు అంటే కాస్త మతిమరుపు, అలాగే కాస్త ఒత్తిడికి గురవటం వల్ల బీపీ, షుగర్ వంటి వాటి వలన బాధపడేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ మిథున రాశిలో వీళ్ళు గనక వాళ్ళ సహజ సిద్ధమైనటువంటి మనస్తత్వ రీత్యా ఆరోగ్య సూత్రాలను గనక పాటించగలిగితే వాళ్ళు ఈ నెలలో మంచి ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. దీర్ఘకాలికంగా రోగాలతో బాధ బాధపడేటువంటి మిధున రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ నెలలో చాలా స్వాంతన పొందుతారు. ఆ రోగాలు, ఆ ఇబ్బందుల నుంచి ఖచ్చితంగా వీళ్ళు బయటపడగలుగుతారు. అదేవిధంగా ఈ మిథున రాశిలో జన్మించినటువంటి సినీ టీవీ రంగ కళాకారులకి మంచి అవార్డులు, మంచి రివార్డులు లభిస్తాయి. ఈ సెప్టెంబర్ నెల టీవీ సినీ రంగ కళాకారులందరికీ కూడా మంచి యోగదాయకమైన కాలంగా చెప్పబడుతుంది. అయితే వీళ్ళకు వచ్చిన అవార్డులని దృష్టిలో పెట్టుకుని పక్కన వాళ్ళు వాళ్ళకి రాలేదని మీ మీద కొన్ని అభాండాలు వేయటం కూడా, కొన్ని నిందలు వేయటం కూడా జరుగుతుంది. ఈ విషయంలో ఏనుగు పోతుంటే కుక్కలు మురుగుతాయి, ఆలోచించాల్సిన అవసరమే లేదు అనేటువంటి శైలిలో ఈ మిధున రాశి వాళ్ళు ప్రవర్తించడం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. అదేవిధంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి మిధున రాశి వాళ్ళకి సెప్టెంబర్ నెల పెట్టుబడులకి అనుకూలంగా ఉంటుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే కట్టుబడులు, నిర్మాణ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా సెప్టెంబర్ నెలలో వాళ్ళకి కావాల్సినన్ని పనులు సమకూరుతాయి, కావాల్సినంత వర్క్ చేయగలుగుతారు, కావాల్సినంత ఆదాయ మార్గాలు, ధనాదాయ మార్గాలు విస్తృతంగా కనపడతాయి. ఇకపోతే సెప్టెంబర్ నెలలో ఈ మిధున రాశి వాళ్ళకి సహజంగానే వాళ్ళ మనస్తత్వం ప్రకారం ఒక వ్యక్తికి సాయం చేయటం కన్నా ఒక సంస్థకి సాయం చేయటం మంచిదనేటువంటి భావన చేస్తారు. కనుక ఈ నెలలో వాళ్ళు కొన్ని సంస్థలకి అంటే కొన్ని ధార్మిక సంస్థలకి దాన ధర్మాలు చేయటం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. ఈ విషయం ఎందుకు చెప్తున్నామంటే వీళ్ళకి ఈ మిధున రాశి వాళ్ళకి షష్ఠ స్థానంలో గురుగ్రహ సంచారం నడవడం అనేటువంటిది కాస్త ఇబ్బందికరమైన పరిస్థితిని సూచిస్తుంది. అంటే జీవిత భాగస్వామితో కానీ ఏ భాగస్వామితో అయినా సరే కొద్దిగా ఆరోగ్యపరంగా కూడా ఈ గురుగ్రహ సంచారం అనేది వీళ్ళకి షుగరు, ఈ ఆనువంశిక జబ్బులను ఇచ్చేటువంటి పరిస్థితి కనపడుతోంది గనక వీళ్ళకి కొద్దిగా ఆ ఇబ్బంది ఉంటుంది గనక ధార్మిక సంస్థలకి, విద్యాలయాలకి, దేవాలయాలకి, గ్రంథాలయాలకి గనక కొన్ని దాన ధర్మాలు గనక ఈ సెప్టెంబర్ నెలలో ఈ మిధున రాశి వాళ్ళు చేసేటట్లయితే ఒక్క గురుగ్రహం తప్ప అన్ని గ్రహాలు మంచి స్థానాల్లో సంచరించడం వలన అనేకమైన శుభ ఫలితాలను పొందుతారు గనక ఆ ఒక్క గ్రహానికి సంబంధించిన నేను చెప్పిన ఈ రెమెడీస్ గనక పాటించగలిగితే వాళ్ళు గురుగ్రహం యొక్క సంపూర్ణమైన అనుగ్రహాన్ని పొంది మంచి స్థితికి వెళ్తారు. ధన కనక వస్తు వాహనాలను పొందగలుగుతారు, మంచి సువర్ణాభరణాలను కొనుగోలు చేస్తారు, మంచి స్థాయికి వెళ్ళడానికి పూర్తి అవకాశం కలిగినటువంటి నెల ఈ సెప్టెంబర్ మాసంగా చెప్పబడుతోంది. అదేవిధంగా ఈ సెప్టెంబర్ నెలలో భార్యాభర్తల మధ్య కాస్త అవగాహన రాహిత్యం రాకుండా కొద్దిగా జాగ్రత్త పడాల్సినటువంటి విషయం. ఇక ఎందుకని చెప్పామంటే సప్తమ స్థానంలో శని సంచారం జరగటం వలన ముఖ్యంగా ఈ మిధున రాశి వాళ్ళకి జీవిత భాగస్వామితో కొంత మాట పట్టింపులు వస్తాయి. దీనికి ప్రత్యేకమైన కారణం అంటూ ఏమీ లేదు. ఈ మిధున రాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ప్రతిదీ ప్రణాళికాబద్ధంగా ఉంటారు. వాళ్ళ జీవిత భాగస్వామి వీళ్ళకి పూర్తి వ్యతిరేకంగా ఉంటారు. ఉన్నప్పుడు సహజంగానే వాళ్ళకి వీళ్ళకి మధ్య కొంత ఘర్షణపూరితమైనటువంటి వాతావరణం ఏర్పడే అవకాశం ఈ నెలలో కనపడుతుంది. కనుక ఈ గురుగ్రహానికి గనక రెమెడీ పాటించగలిగినట్లయితే నేను ఇందాక చెప్పినట్టుగా ధార్మిక సంస్థలకి, దేవాలయాలకి, గ్రంథాలయాలకి, గోశాలలకి గనక కొంతవరకు ఈ దాన ధర్మాలు అంటే కొన్ని డొనేషన్స్ ఇవ్వటం అనేటువంటిది చేయగలిగితే ఆ కాస్త లోపాన్ని కూడా అధిగమించి సెప్టెంబర్ నెలలో అత్యున్నతమైన ఫలితాలని ఈ మిధున రాశి వాళ్ళు పొందుతారని చెప్పడంలో ఏమాత్రం ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. ముఖ్యంగా ఈ మిధున రాశి వాళ్ళకి అనుకూలమైనటువంటి నెంబర్లుగా ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తారీఖులుగా చెప్పబడతాయి. అంటే వీళ్ళకి లక్కీ నెంబర్ ఫైవ్ అంటే అదృష్ట సంఖ్య ఐదు, దురదృష్ట సంఖ్య నాలుగు. అంటే వీళ్ళు ఏమైనా ముఖ్యమైన కార్యక్రమాలు చేసేటప్పుడు ఐదో తారీఖు కానీ, పద్నాలుగో తారీఖు కానీ, ఇరవై మూడో తారీఖు కానీ మొదలు పెడితే అఖండమైన విజయాలను పొందుతారు. ముఖ్యమైన కార్యక్రమాలని ఎటువంటి పరిస్థితుల్లో నాలుగో తారీఖు, పదమూడో తారీఖు, అలాగే పదిహేడో తారీఖు, అలాగే ఇరవై రెండో తారీఖు, అలాగే ఇరవై ఆరో తారీఖుల్లో ముఖ్యమైన ప్రోగ్రామ్స్, ముఖ్యమైన కార్యక్రమాలు, ముఖ్యమైన వ్యక్తుల్ని కలవటం, ముఖ్యంగా ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వటం, కొత్త వ్యాపారాలను స్థాపించడం, ఇటువంటివి గనక వాయిదా వేయగలిగితే మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే వీళ్ళకి మంచి లక్కీ కలర్స్ గ్రీన్, అలాగే బిస్కెట్ కలర్స్గా చెప్పబడతాయి. కనుక వీళ్ళు ఏదైనా ముఖ్యమైన కార్యక్రమాలకు వెళ్ళేటప్పుడు ఆ గ్రీన్ కలర్, బిస్కెట్ కలర్ దుస్తుల్ని ధరించినట్లయితే వీళ్ళు ఉత్తమమైన ఫలితాలని పొందుతారు అని చెప్పడంలో నిస్సంశయంగా చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళకి దృష్టి దోషం ఎక్కువగా తగులుతూ ఉంటుంది. అంటే వీళ్ళు ఎప్పుడూ నవ్వుతూ ఉండేటువంటి మనస్తత్వం కలిగినటువంటి మిధున రాశి వాళ్ళు ఎప్పుడూ చక్కగా సరదాగా నవ్వుతూ పలకరించటం, నవ్వుతూ మాట్లాడటం, నవ్వుతూ ఉండటం చేయటం వలన అబ్బా వాళ్ళకేంటి వంద రూపాయలు ఉన్నా సరే జేబులో వీళ్ళ దగ్గర చాలా డబ్బు ఉందని ఈర్ష్యపడే జనాలు ఎక్కువగా ఉండటం వలన వీళ్ళు కొంత నరఘోషకి, నరదృష్టికి గురయ్యే అవకాశం ఉంటుంది. నరదృష్టికి నల్లరాళ్ళు కూడా పగులుతాయనేటువంటిది సామెత. కనుక వీళ్ళు ఈ నరఘోషకి ప్రత్యేకంగా కొన్ని రెమెడీస్ పాటించగలిగితే వీళ్ళకి ఈ సెప్టెంబర్ నెల మంచి అనుకూలమైన ఫలితాలని ఇస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అదేవిధంగా మిథున రాశికి సంబంధించినటువంటి స్త్రీలు వాళ్ళ వాళ్ళ గృహాలని మంచిగా అలంకరించుకొని కుటుంబ సభ్యులతో మంచి అనుకూలమైన వాతావరణంలో ఉన్నతమైన జీవితాన్ని గడుపుతారు. తీర్థయాత్రలు చేస్తారు, పూజలు, యజ్ఞాలు యజ్ఞాలు యాగాది మంచి క్రతువులు చేస్తారు. అలాగే ఇష్టదేవత దర్శనాన్ని పొందుతారు. ఇది అనేక రకమైనటువంటి శుభ ఫలితాలని ఈ మిధున రాశి వాళ్ళు ఈ సెప్టెంబర్ నెలలో చూడబోతున్నారు అని చెప్పడంలో ఏమాత్రం ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. కనుక నేను ఇందాక చెప్పిన అనుకూలమైన తేదీలు, అనుకూలమైనటువంటి నెంబర్లను ఉపయోగించుకొని మంచి విజయాలు సాధించాలని కోరుకుంటున్నాం. ఆ కోరుకుంటున్న దాంట్లో భాగంగా వీళ్ళకి అనుకూలమైన వారాలుగా బుధ శుక్రవారాలని చెప్పడం జరుగుతుంది. అంటే ముఖ్యమైన పనులను చేయాలనుకున్నప్పుడు ఈ కాంబినేషన్స్ అంటే ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తారీఖులు కానీ బుధ శుక్రవారాల్లో కానీ వీళ్ళు పనులు కనుక చేసేటట్లయితే అఖండమైన విజయాలను సాధిస్తారు. అలాగే మంచి సువర్ణాభరణాలని కొనుగోలు చేసేటువంటి సమయంగా ఈ సెప్టెంబర్ నెల వీళ్ళకి చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. కనుక ఈ సెప్టెంబర్ నెలలో మిధున రాశి వాళ్ళందరూ మంచి ఉన్నతమైన ఫలితాలను పొంది మంచి దాన ధర్మాలు చేసి వాళ్ళకి పేరు ప్రతిష్టలతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అద్వితీయంగా అద్భుతంగా ఉండాలని పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.